సోలార్ ఎనర్జీ కింద తీసుకునే అసైన్డ్ భూములను ఎకరాకు ఏడాదికి ముప్పై వేలు కౌలు ఇచ్చేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డులుగా సచివాలయాల పేరు మార్పునకు పచ్చజెండా ఊపింది. అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్లో ఇళ్ల క్రమబద్దీకరణకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఇరవై నాలుగు అజెండా అంశాలకు ఆమోదం లభించింది. సోలార్ ఎనర్జీ కోసం తీసుకునే అసైన్డ్ భూములకు ఎకరాకు ఏడాదికి ముప్పై వేల రూపాయలు, రెండేళ్లకు ఐదు శాతం పెంచేలా మంత్రివర్గం అనుమతి ఇచ్చింది. స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డులుగా సచివాలయాల పేరు మార్పునకు పచ్చజెండా ఊపింది. నీటిపారుదల వనరులకు ఏడు వేల నూట ఎనభై తొమ్మిది నిర్వహణ పనులకు కేబినెట్ పరిపాలన ఆమోదం తెలిపింది. భూముల బదిలీకి సంబంధించి చట్ట సవరణ ముసాయిదా బిల్కు ఆమోదం లభించింది. గాజువాక రెవెన్యూ పరిధిలో వెయ్యి చదరపు గజాల వరకు క్రమబద్ధీకరణ దరఖాస్తుల గడువును మరో ఆరు నెలలు పొడిగించేందుకు అనుమతించింది. ప్రభుత్వ భూముల్లోని అనధికార ఇళ్ల క్రమబద్ధీకరణ గడువును జూన్ ముప్పై వరకు పెంపునకు ఆమోదం తెలిపింది. ఏలూరు జిల్లా తోటపల్లిలో నలభై ఐదు పాయింట్ ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంటుకు ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. నంద్యాల జిల్లా సంజామల మండలం నోస్సంలో రెండు వందల యాభై మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టు కోసం పదిహేను వందల ఎకరాల భూమిని ఎకరాకు ఏడాదికి ముప్పై ఒక్క వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు పచ్చజెండా ఊపింది. ఏపీ ఏఐ లివింగ్ ల్యాబ్స్ ప్రారంభానికి, తిరుపతిలో ఏపీఎస్డీసీ కోసం డిజాస్టర్ రికవరీ సెంటర్ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. అమరావతి మెరీనా అభివృద్ధికి పీపీపీ విధానంలో ముప్పై మూడు సంవత్సరాల లీజ్ ప్రాతిపదికన టెండర్లకు ఆహ్వానించాలని కేబినెట్ నిర్ణయించింది. యాగంటిలో వెయ్యి మెగావాట్లు, రాజుపాలెంలో ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టులకు ఏపీ జెన్కో స్వతంత్రంగా అమలు చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. మంత్రివర్గం ముగిసిన తర్వాత తాజా రాజకీయ పరిణామాలు, వివిధ అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులతో మాట్లాడారు. సభలో మంత్రుల జవాబులు క్లుప్తంగా అర్థమయ్యేలా ఉండాలని సూచించారు. శ్రీశైలంలో భక్తుల పట్ల పోలీసుల తీరుపైన సీఎం స్పందించారు. పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారన్నారు. క్యూలైన్లో ఇబ్బంది పడుతున్న పెద్దవాళ్లను బయటకు తీసుకొస్తున్న సమయంలో వారిని వేరే దారిలో తీసుకువెళ్తున్నట్లు భక్తులు భావించారని హోంమంత్రి అనిత వివరించారు. అటువంటప్పుడు పోలీసులు ముందే అనౌన్స్ చేస్తే బాగుండేది కదా అన్న సీఎం విషయాన్ని భక్తులకు అర్థమయ్యే రీతిలో మైక్లో చెప్పి ఉంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు. జల్ జీవన్ మిషన్ కింద ఏపీకి పన్నెండు వేల కోట్ల రూపాయల విడుదలకు కేంద్రం అంగీకరించిందని చంద్రబాబు వెల్లడించారు. జలజీవన్ పనులు మూడేళ్లలో పూర్తి చేయాల్సి ఉంటుందన్నారు. జిల్లాల్లో జరుగుతున్న ప్రాజెక్టులను నిర్దిష్ట సమయంలో పూర్తి చేసే విధంగా ఇన్ఛార్జి మంత్రులు చూడాలని దిశానిర్దేశం చేశారు.